ప్రభుత్వ వైఫల్యంతోనే ప్రయాగరాజ్లో ప్రమాదం జరిగిందని లోక్సభలో ప్రతిపక్ష నేత Rahul Gandhi ఆరోపించారు. మహాకుంభమేళా తొక్కిసలాట చాలా బాధాకరమన్న ఆయన మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటించారు. గాయపడ్డవారు త్వరగా కోలుకోవాలని ఆశించారు. నిర్వహణ లోపానికి తోడు వీఐపీల కోసమే అధికార యంత్రాంగం ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని ఆక్షేపించారు. సామాన్య భక్తుల అవసరాలు తీర్చేందుకు ప్రభుత్వం మెరుగైన ఏర్పాట్లు చేయాలన్నారు. మహాకుంభమేళా మరికొన్ని రోజులు జరుగుతుందని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని Rahul Gandhi సూచించారు. బాధిత కుటుంబాలను ఆదుకోవాలని కాంగ్రెస్ కార్యకర్తలకు Rahul Gandhi సూచించారు. ప్రభుత్వ వైఫల్యంతోనే ప్రయాగరాజ్లో ప్రమాదం జరిగిందని లోక్సభలో ప్రతిపక్ష నేత కాంగ్రెస్ సీనియర్ నేత Rahul Gandhi ఆరోపించారు. మహాకుంభమేళా తొక్కిసలాట చాలా బాధాకరమన్న ఆయన మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటించారు. గాయపడ్డవారు త్వరగా కోలుకోవాలని ఆశించారు. నిర్వహణ లోపానికి తోడు వీఐపీల కోసమే అధికార యంత్రాంగం ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని ఆక్షేపించారు. సామాన్య భక్తుల అవసరాలు తీర్చేందుకు ప్రభుత్వం మెరుగైన ఏర్పాట్లు చేయాలన్నారు. మహాకుంభమేళా మరికొన్ని రోజులు జరుగుతుందని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని సూచించారు. బాధిత కుటుంబాలను ఆదుకోవాలని కాంగ్రెస్ కార్యకర్తలకు Rahul Gandhi సూచించారు.